నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై మూడు June manufacturing, July registration Maruti స్విఫ్ట్ VXi పెట్రోల్ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం సెవెన్ థౌజండ్ తిరిగింది. Showroom track reading, first owner బండి. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ మనకు త్రీ ఇయర్స్ ఉంటుంది. ఆ త్రీ ఇయర్స్ కంటిన్యూ ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై తారీఖున రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు మనం జూలై పదహారు పదిహేడు తారీఖులో ఇంకా నాలుగు రోజులు అయితే కరెక్ట్ సంవత్సరం బండి. కస్టమర్ దీనికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో పెట్టమని మన దగ్గర తీసుకొచ్చి ఇప్పుడు బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపెడతారు చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మారుతి స్విఫ్ట్ VXi రెండు వేల ఇరవై మూడు ఏడు నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండి బానట్ నుంచి డిక్కి వరకు ఒక్క పీస్ రీప్లేస్ కాలేదు sir. Bumper to bumper original ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్, చాబీ స్టార్ట్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఏబిఎస్ బ్రేకు, రెండు ఎయిర్ బ్యాగులు, నార్మల్ ఏసీ, షోరూమ్ నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రీడింగ్ ఒక్కటి చూపెట్టు.
అంతే, ఆరు వేల తొమ్మిది వందల నలభై మూడు సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి బండికి. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది, పీసులు ఏం చేంజ్ కాలేదు. టైర్లు కూడా బాగున్నాయి సార్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.